నేను ఉన్న ప్లేస్ వచ్చేసి బెర్లిన్‌లోనే పెద్ద ఫ్లీ మార్కెట్. అదే అండి సెకండ్ హ్యాండెడ్ ఇంకా యాంటిక్ పీసెస్ దొరుకుతాయి చూడండి అవి. అనుకోకుండా వచ్చినాను గానీ వచ్చి మంచి పని చేశాను. చాలా చాలా వింతవి అయితే నాకు కనిపించినాయి ఇవాళ. ఇక్కడ ఇండియా వాళ్ళవి కూడా ఉన్నాయి. మన దేవుళ్ళు అవన్నీ చూసి నేను షాక్ అయ్యాను. ఇంకా చాలా చాలానే ఉన్నాయి చూడండి. మొత్తం వీడియో చూడండి, చాలా బాగుంటది. ఈ రాజుల కాలం నాటి కత్తులు చూసి నేను షాక్ అయ్యాను. వాళ్ళైతే ఇది 300 ఇయర్స్ బ్యాక్ then అన్నారు. ఇదేమో పక్కన అతను పాకిస్తాన్ అతనేమో ఇది మా పాకిస్తాన్వి అనుకుంటా అన్నాడు. ఇది ఏ దేశం నుంచి తెచ్చారో నాకు తెలియదు కానీ నా బొట్టు చూసి మీ ఇండియా నుంచే తెచ్చారు చూడండి అనుకుంటా అన్నారు. నేను కాస్ట్ అడిగితే దానికి నాకు 300 యూరోలు అన్నారు, అంటే 30,000. నేనైతే ఫస్ట్లో నమ్మలేను, నిజంగా అది సిల్వర్ తోటే చేసిండ్రా అని. దీనికి 30,000 పెట్టడం వర్తేనా అని అనిపిస్తుంది. కరెక్టేనా నాకు తెలీదు ఈ సిల్వర్ అండ్ గోల్డ్ కాస్ట్ గురించి. నేనైతే కొనలేను కానీ జస్ట్ ఫోటోలు అయితే తీసుకుంటున్నాను. ఇవైతే సిల్వర్ స్పూన్స్ ఎంత బాగున్నాయి కదా, ఎక్కడికి వెళ్ళి పట్టుకొచ్చిండ్రో కానీ భలే ఉన్నాయి ఇక్కడ. బాబోయ్, ఈడ ఇల్లు నూకేటివి కూడా సిల్వర్ చూసి షాక్ అయ్యాను నేను. ఈ బ్యాంగిల్స్ ఇవైతే నాకు బాగా నచ్చినాయి. ఇవి ఏనుగు దంతాలతోటి చేసారా లేకపోతే వేరే బోన్స్ తోటి చేసిండ్రో నాకు అర్థం కాలేదు. కానీ ఇలాంటివి అయితే నాకు అస్సలు నచ్చవు. చూడటానికి బాగున్నా కానీ కొన్ని కొన్ని మనకు నచ్చవు కదా, వాటిని హార్మ్ చేసి చేసేటివి. ఇది కూడా ఏదో యానిమల్ తోటి చేసిండ్రు, చాలా పాతకాలం ఇవి కూడా. ఈ ఆఫ్రికన్ ఆర్ట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి కానీ కొంచెం భయంకరంగా ఉన్నాయి. ఇవి నేను తీసుకొని రాత్రి ఒక్కదాన్ని ఉండాలంటే ఇంకా అంతే సంగతి. కొన్ని మెటల్ ఇంకా వుడ్ ఆర్ట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ బొమ్మలు అయితే మా ఆయన లాంటి వాళ్ళకైతే కరెక్ట్ సెట్ అవుతాయి ఇయ్యదందుకు. ఇక్కడ ఒక ఫ్రాన్స్ అతను అయితే ఇండియన్ కలెక్షన్స్ చాలా పెట్టుకున్నాడు. అతను రింగ్ టోన్ చూడండి ఒకసారి.
Yeah.
Đẹp với phong cách.
Yes.
Ganesh హారతి సాంగ్ అతను కాల్ రింగ్ టోన్ పెట్టుకునేసరికి నాకైతే భలే అనిపించింది. వాళ్ళు చాలాసార్లు ఇండియాకి వచ్చారంట. ఈ పాము కూడా అమ్ముతారా అసలు, ఇది ఎవరు కొంటారు అని అనిపించింది నాకు. ఎండాకాలం వస్తే చాలు ఇక్కడ అందరు ఐస్ క్రీమ్స్ మీదనే పడతారు. నాకైతే ఈ చాక్లెట్ చాలా ఇష్టం. ఇది చూసారా, ఇది ఎవరైనా చూస్తే పాతకాలం బుక్ అనుకుంటారు కదా, కానీ ఓపెన్ చేసే వరకు నేను అనుకోలేను అది ఆల్బమ్ అని. పాతకాలం ఆల్బమ్, ఎవరియో ఫొటోస్. ఆల్బమ్ కూడా ఎంత రాయల్గా ఉంది అప్పటి కాలంవి. అన్నీ చూసి నేను ఇది ఒక్కటైతే కొనుక్కున్నాను. నాకు ఇది డిఫరెంట్గా బాగా అనిపించింది ఇంట్లో పెట్టుకోవడానికి. మీకు ఇవన్నీ చూసి ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పండి. And please like, share and subscribe to my channel.